ఈ రోజుల్లో ప్రాముఖ్యంగా ఎందుకు మన జీవితాల్లో మనం ఎదగలేకపోతున్నాం, ఎందుకు we are not being rebuilt, ఎందుకు మన జీవితాల్లో రెస్టోర్ కాలేకపోతున్నాం, ఎందుకు దేవుడు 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 అని అంటున్నప్పటికీ మన జీవితాల్లో ఒక స్టంబ్లింగ్ బ్లాక్లో అన్వైజ్ రిలేషన్షిప్స్ అనే చాలా ప్రాముఖ్యమైన పాత్ర మన జీవితాల్లో పోషిస్తుంటాయి. మీరు ఆలోచించండి. నాకు వ్యక్తిగతంగా తెలిసిన కొన్ని ప్రార్థన అవసరతలు, నేను అన్నీ అని చెప్పను కానీ కొన్ని ప్రార్థన అవసరతల్లో పెళ్లి కాకముందే పెట్టుకునే సంబంధాలలో మీరు ఆలోచించాలి. ఎవరితోని? అవతల వారికి వివాహం అయిపోయింది, అవతల వారు పెళ్ళి అయిపోయింది, లేకపోతే పెళ్ళై పిల్లలు పుట్టిన వారితో ఇంకొకరికి సంబంధం, వారికి కూడా పెళ్ళైపోయింది. అంటే మనుషుల కళ్ళు కప్పేయొచ్చు, లేకపోతే మనం ఒక ఎక్స్క్యూజ్ పట్టేసుకొని, ఒక రీజన్ పట్టేసుకొని, వాడు ఇలాంటి వాడు, తను ఇలాంటిది, సమయం ఇవ్వదు, లేకపోతే ఇలా చేస్తుంది అలా చేస్తుంది, లేకపోతే నాకు ఒక సమాధానం లేదనే ఒక ఎక్స్క్యూజ్ చెప్పి మన జీవితాల్లో అజ్ఞానంతోనున్న సంబంధాలలో మనం బ్రతుకుతున్నాం. మీరు ఆలోచించాలి. యవన బిడ్డలు ప్రాముఖ్యంగా మీరు ఆలోచించండి. మనం చేసే స్నేహాలు, మనం పెట్టుకునే సంబంధాలు ఏ రీతిగా ఉంటున్నాయి అనేది ఎప్పుడైనా మనం ఆలోచించామా? ఈరోజు ప్రాముఖ్యంగా మీరు ఆలోచించండి. ఈ డేటింగ్ యాప్స్ వచ్చాక, ఈ సోషల్ మీడియా వచ్చాక ఎవరితో చాట్ చేస్తున్నాం, ఎలాంటి వారితో చాట్ చేస్తున్నాం, ఎలాంటి వారితో మనం ఫోన్లో మాట్లాడుతున్నాం, ఎప్పుడైనా ఆలోచించామా? కొంచెం ప్రేమ ఆప్యాయతలతోని మాట్లాడినా, కొంచెం మంచిగా మాట్లాడినా మన లైఫ్లో మన విశ్వాస జీవితాన్ని మనం మర్చిపోతున్నాం. నా డిప్రెషన్లో, నా లో టైంలో, లేకపోతే నాకున్న పరిస్థితుల్లో అతను నన్ను ఆదుకున్నాడు, తను నాతో బాగా మాట్లాడింది అని చెప్పి, లేకపోతే నాకు కొన్ని గిఫ్ట్లు పంపించారు, నాకు ఆకలేసినప్పుడు నాకు ర్యాపిడో చేశాడు, జొమాటో పంపించాడు, స్విగ్గీ పంపించాడు. నో, ఇవే నీ లైఫ్లో స్టంబలింగ్ బ్లాక్స్ అనేది నువ్వు గ్రహించాలి. ఇవే. నేను కొత్తగా కొన్ని మాటలు వింటున్నాను. ఈ మాటలు నేను విదేశాల్లో ఉన్నప్పుడు విన్నాను. ఎప్పుడు ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు నేను చదువుకునే రోజుల్లో విదేశాలలో ఉన్నప్పుడు విన్నాను. ఇప్పుడు నేను కొత్తగా వింటున్నాను. ఏంటిది అని అంటే షుగర్ డాడీలు. ఎవర్రా షుగర్ డాడీలు అంటే యవ్వన బిడ్డలకి, అనగా షుగర్ డాడీ, షుగర్ మమ్మీ. ఎవరు షుగర్ డాడీ, షుగర్ మమ్మీ అని అంటే యవ్వనస్తులుగా ఉన్న పురుషుడు కానీ స్త్రీ కానీ ధనవంతులుగా వృద్ధాప్యంలో ఉన్న వారితో సంబంధం. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళ కోరికలన్నీ, అనగా ధనపరంగా, మెటీరియలిస్టిక్ వస్తువుల పరంగా కోరికలన్నీ వారు నెరవేర్చే పరిస్థితుల్లో ఉంటారు. దానికి వీరు వీరి శరీరాన్ని, సమయాన్ని అప్పజెప్పే పరిస్థితి. ఈరోజు నీ నా జీవితాలు ఆలోచించాలి. మనం అలాంటి వాటి వెళ్ళకూడదు. మనం డేటింగ్ యాప్స్లోకి మనం వెళ్ళకూడదు. మన సంబంధాలు దేవుడికి మహిమార్థంగా ఉన్నాయా లేదా అనేది మనం ఎంతో జాగ్రత్తగా మనము ఆలోచించాలి. నేను చెప్పే మాట, పెళ్ళయ్యింది, పెళ్ళయ్యింది, ఇంకొక స్త్రీ ఇంకొక పురుషుడి వైపు మనము చూడకూడదు. ఆలోచనలు వచ్చినా, నేను చెప్పే మాట, ఆలోచనలు వచ్చినా, మన జీవితాలు అలాంటి తలంపులు వచ్చినా అవన్నీ దేవుడి దగ్గరికి తీసుకొని వెళ్ళి, దేవా ఇలాంటి పనికిరాని ఆలోచనలు, నీకు వ్యతిరేకంగా ఉన్న ఆలోచనలు వస్తున్నాయి, నాకు ఇవన్నింటి నుంచి విముక్తి దయచేయని ప్రార్థిస్తే దేవుడు నీ జీవితాలు అవన్నీ తొలగిస్తారు. నేను చెప్పే మాట, నువ్వు ఎదగకపోవడానికి, నువ్వు తిరిగి కట్టకపోవడానికి, నువ్వు పునరుద్ధరించకపోవడానికి ప్రాముఖ్యమైన ఒక కారణం నిబద్ధత లేని హృదయం, ఇంకొకటి జ్ఞానం లేని సంబంధాలు అనేది మన జీవితాల్లో గ్రహించాలి.